కొన్నిసార్లు జీవితంలో చేయని తప్పుకు కూడా నిందలు మోయాల్సి వస్తుంది. దీంతో మనకు తెలియకుండానే కుంగిపోతుంటాం. జీవితంలో నైరాశ్యానికి గురవుతుంటాం. అయితే ఎంతటి నిందలు మనపై పడ్డా ఆ నిందనలను ఆయుధంగా మార్చుకుని ఎదగవచ్చు. ఇందుకు నిదర్శనమే ఈ గాడిద కథ. ఇంతకీ ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓ గాడిద నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ పొరపాటున ఎండిపోయిన ఓ లోతైన బావిలో పడుతుంది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోతుంది. దీంతో మౌనంగా గంటల తరబడి బావిలోనే ఉంటుంది. అయితే రైతు ఆ గాడిదను బయటకు తీసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా గాడిదను పైకి తీసుకురాలేకపోతాడు. దీంతో చేసేది ఏం లేక గాడిదను అక్కడే వదిలేస్తాడు. గాడిద ఎలాగో ముసలిది అయ్యింది. దాంతో పని ఏం లేదని నిర్ణయించుకుంటాడు. అలాగే బావి కూడా నీరు లేక ఎండిపోయిందని, ఇక ఆ బావితో ఉపయోగం లేదని ఓ నిర్ణయానికి వస్తాడు. గాడిదను కాపాడడం కోసం చేసే ప్రయత్నం విఫలమని అనుకుని ఆ బావిని మట్టితో కప్పేసి గాడిదలను అందులోని పాతి పెట్టాలని నిర్ణయించుకుంటాడు. అక్కడే ఉన్న కొంతమంది సహాయంతో బావిలోకి మట్టిపోయడం ప్రారంభిస్తారు. మొదట గాడిద భయంతో అరుస్తుంది. ఏం చేయాలో తెలియక భయపడుతుంది. అయితే కాసేపటికే గాడిద అరుపులు ఆగిపోతాయి. గాడిద చనిపోయిందనుకున్న రైతు బావిలోకి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. గాడిద తనపై పడుతోన్న మట్టిని నేర్పుగా కుదుపుకుని దానిపై నడుస్తూ ఎంచక్కా బావిపైకి వచ్చేస్తుంది. అలా మట్టి వేస్తున్నా కొద్దీ నెమ్మదిగా పైకి ఎక్కిన గాడిద చివరికి అందరి ముందు బయటకు వచ్చి మట్టిని దులిపేసుకుని నవ్వుతూ వెళ్లిపోతుంది. ఇదండి. వినడానికి కథలాగే ఉన్నా ఇందులో ఎంతో నీతి దాగి ఉంది. మన జీవితానికి అన్వయించుకోవాలే కాని పెద్ద పెద్ద మోటివేషనల్ స్పీచెస్ కూడా పనికిరారు. ఆ గాడిదపై మట్టి వేసినట్లే జీవితంలో మనపై కూడా చాలామంది నిందలు వేస్తుంటారు. జీవితంలో విజయం సాధిస్తున్న మనల్ని కిందికి లాగడానికి ప్రయత్నిస్తుంటారు. అయితే వాటిని పట్టించుకోకుండా దులుపేసుకుంటూ అవకాశాలుగా మార్చుకుంటూ మన లక్ష్యం వైపు అడుగులు వేయాలనే గొప్ప సందేశం ఈ కథలో ఉంది. జీవితంలో ఎంత లోతుకు కూరుకుపోయినా పైకి రావడానికి అవసరమైన శక్తి మీలోనే ఉంటుంది. ధైర్యంతో ఒక్కో అడుగు వేస్తూ జీవితంలోకి పైకి రావొచ్చు.